ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రజా సంక్షేమానికి అంబాసిడర్గా స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిలుస్తారని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు శ్లాఘించారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన సబ్బవరంలో ఆయన నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి పరిపాలన ఒక స్వర్ణయుగంగా అభివర్ణించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎంపీటీసీ సభ్యుడు గండి రవికుమార్ మాట్లాడుతూ సర్దియా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ప్రజాపాలన సాధించారని గుర్తు చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి వారసుడుగా వచ్చిన ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజారంజకంగా పరిపాలించారని, అలాంటిని విస్మరించి కూటమి అభ్యర్థులను గెలిపించి ప్రజలు తప్పు చేశారని అభిప్రాయపడ్డారు. గుడ్లవల్లేరులో విద్యార్థినులపై జరిగిన స్పై కెమెరాల ఘటనను రవికుమార్ గుర్తు చేశారు. కూటమి పరిపాలనలో సమాజం సిగ్గుతో తలవంచుకునేలాగా ఉందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, సబ్బవరం సర్పంచ్ దొడ్డం ప్రసాద్, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రీ బాబు, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజు, కొటాన రాము, గొంప దేవుడు, వడ్డాది అప్పలరాజు, కాపుశెట్టి శేషుబాబు, మాజీ ఎంపీపీ ఎస్ ముత్యాలనాయుడు, ఎస్ నారాయణమూర్తి, బయలుపూడి దేముడు, బాబులు పాల్గొన్నారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా సబ్బవరం కూడల్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి సబ్బవరం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరూ కూడా ఘనంగా పూలమాలలతో అనేక సందర్భాల్లో చెప్పినటువంటి విధంగా సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా రాజశేఖర రెడ్డి గారు నిలుస్తారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడినటువంటి ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, కొన్ని లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేసినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం కానివ్వండి, రైతులకు ఉచిత విద్యుత్ కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, 108 కానీ 104 కానీ ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధికి కూడా సమానమైనటువంటి వాటా ఇస్తూ ఇవాళ మనం చూసుకుంటే విశాఖపట్నానికి ముఖ్యంగా వాళ్ళు విమ్స్ ఏదైతే విమ్స్ హాస్పిటల్ కానివ్వండి, steel plant expansion, NTPC expansion, ఇలా నష్టాల్లో ఉన్నటువంటి బిహెచ్పివిని బిహెచ్సిలో పెట్టడం కానివ్వండి, మరి ముఖ్యంగా మన పెందుర్తి నియోజకవర్గంలో చూసుకుంటే ఒక ఫార్మాసిటీ, లా యూనివర్సిటీ, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. నెరవేర్చకుండా సంక్షేమాన్ని పూర్తిగా గాలి కొదిలేసి ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసినటువంటి సందర్భం చూసాం. ప్రజలకి ఏదైనా ఒక కుటుంబం అండగా ఉన్నది అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగతా ఏ ప్రభుత్వాలు కూడా ప్రజలకి, పేద ప్రజల్ని పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. ఖచ్చితంగా మళ్ళీ ఇవాళ నాయకులందరం కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంత నాయకులందరూ కూడా ఏకతాటిపై ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎంతో మంది పేదలను చూసి చలించిపోయి ఇందిరమ్మ గృహ గ్రామాలని చెప్పి 3 విడతలుగా పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పెన్షన్లు, అందరికీ ఇల్లు ఇచ్చే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఈరోజు ఆయన లేకపోయినా ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అదే దీనిగా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, నాన్న ఫోటో ఎలాగైతే ప్రతి ఇంట్లోనే పెట్టుకున్నారో అదేవిధంగా నా ఫోటో కూడా పెట్టుకోవాలనే ధ్యేయంతోనే పనిచేస్తున్నాను తప్పితే వేరే ఇది కాదని చెప్పి ఈయన పరిపాలన కూడా ప్రజలే సంక్షేమమే ధ్యేయంగా 5 సంవత్సరాలు పరిపాలిస్తే మరి ఈరోజు సరే ఆ పరిపాలన కాదు అభివృద్ధి అభివృద్ధి అన్నారు. మరి చూస్తున్నాం ఈ 4 నెలల్లో అభివృద్ధి ఎలా అవుతుంది, ఏటవుతుంది. నిన్నే చాలామంది వీడియోల ద్వారా చూశారు. అమరావతి అమరావతి అన్నారు. ఇవాళ అమరావతి ఎలా వచ్చింది? నదుల్లాగా అక్కడ పడవలు వేసుకొని తిరగొచ్చు, అలా తయారైంది అమరావతి. అదే కాదు, ఈవేళ గుడ్లవల్లేరు కాలేజ్ ఇష్యూ, ఆడపిల్లల్ని హాస్టల్లో చదివించాలంటే భయపడే రోజులు గుర్తొచ్చే స్థాయి విధంగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది. అమ్మాయిలు బాత్రూముల్లో స్నానం చేస్తుంటే షవర్లో వీడియో కెమెరాలు ఏంటండి? దీన్ని ఎవరైనా ఖండిస్తుంది గవర్నమెంట్? ఇలాంటి అకృత్యమైన కార్యక్రమాలు ప్రజలే తెచ్చుకున్నారు ఈ గవర్నమెంట్ కాబట్టి బరాయించారు. మరి ఇక్కడ నాయకులు, కూటమి నాయకులు కూడా ఉన్నారు. ఆ వేళ 30 మంది ఆడపిల్లల్ని రకరకాలుగా తరలించి ఎంతో మందిని ఇచ్చేశారని చెప్పి ఆరోపించారు. మరి ఇవాళ డైరెక్ట్గా గుడ్లవల్లేరు ఇష్యూ కనబడుతుంది. మరి దీని మీద ఎక్కడైనా న్యాయం జరిగేటట్టు మీరు చర్యలు తీసుకుంటున్నారా? ఇవన్నీ ప్రజలు గమనించి రేపు మళ్ళీ ఈ రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఆయన నాయకత్వం రావాలి. కాబట్టి ఆ నాయకత్వం వచ్చే విధంగా కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి తెలియ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వర్ధంతి కార్యక్రమాల్లో భాగంగా మరి మన సబ్బవరం మండలంలో మరి వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అదీప్ రాజు గారికి, అలాగే ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, పార్టీ అధ్యక్షులు, కార్యకర్త గుర్తొస్తుంది రాజశేఖర రెడ్డి గారిని చూస్తే. సంక్షేమము అభివృద్ధి అంటే రెండు కళ్ళుగా చేసుకొని సుమారు 5.5 సంవత్సరాలు పరిపాలించాడు ఆయన. 2004 నుంచి 2009 ఈ నెల వరకు.
మరి ఈ పరిపాలన ఏదైతే ఉందో ఇది ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పరిపాలన. అలాంటి పరిపాలన అందించాడు కాబట్టి ఈవేళ ఏ పార్టీ అని చూడకుండా అందరూ కూడా గుండెల్లో పెట్టుకుని ఒక దేవుడిగా కొలిచే నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఉదాహరణకి 2-3 కార్యక్రమాలు చెప్పుకోవాలి ఆయన చేసినవి. కేసీఆర్ గారు ఎవరు ఏ ముఖ్యమంత్రి అయినా అభినందించగలిగిన కార్యక్రమం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. పేదవాడు సైతం వెళితే కేజీహెచ్కి వెళ్ళాలి, లేదా ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని అంతంత మాత్రమే మెరుగుపరుచుకునే పరిస్థితుల్లో పేదవాడు సైతం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ధైర్యంగా ఏ ఆపరేషన్ అయినా చేయించగలిగిన ఘనత.